ఉత్తరాఖండ్లోని మంగళవారం వరద బీభత్సం. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలోని ధారాలి ప్రాంతంలో మంగళవారం కురిసిన భారీ వర్షాల కారణంగా వరద సంభవించడంతో కనీసం నలుగురు మరణించగా అనేక మంది గల్లంతయ్యారు. గంగోత్రి తీర్థయాత్రకు వెళ్లే మార్గంలో ఉన్న గ్రామంలోని ఇళ్లు, హోటళ్లు మరియు హోమ్ స్టేలు వరద నీటిలో మునిగిపోయాయి. మంగళవారం ఉత్తర ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలోని హార్సిల్ సమీపంలో ధారాలి ప్రాంతంలో భారీ మేఘావృతం సంభవించడంతో ఒక గ్రామం కొట్టుకుపోయి అనేక మంది గల్లంతయ్యారని భావిస్తున్నారు. హార్సిల్ ప్రాంతంలోని బీర్గఢ్ నీటి మట్టం పెరగడం వల్ల ధారాలిలో నష్టం జరిగిందని నివేదికల కారణంగా పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, సైన్యం మరియు ఇతర విపత్తు ప్రతిస్పందన బృందాలు సంఘటనా స్థలంలో సహాయ మరియు సహాయక కార్యకలాపాలలో నిమగ్నమయ్యారు. ఉత్తరకాశీ పోలీసులు తెలిపారు. అక్కడ భారీ మేఘాలు విరుచుకుపడిన క్షణాల్లోనే ధారాలి గ్రామంలో వినాశకరమైన ఆకస్మిక వరద సంభవించింది. ఉత్తరకాశీలోని ధారాలి సమీపంలోని సుఖీ శిఖరాన్ని మరో మేఘాలు తాకాయి. అక్కడ శిథిలాలు మరియు నీరు ఉప్పొంగుతూ ఆకస్మిక వరదలతో ఒక సైనిక శిబిరం నాశనమైంది. తాలి గ్రామాన్ని ముంచెత్తిన వరదలు ఇళ్లు, దుకాణాలు తుడిచిపెట్టి శిథిలాలు మరియు బురదను వదిలి వెళ్లిన క్షణం ఇది. కొన్ని హోటళ్లు మరియు హోమ్ స్టేలు పూర్తిగా నీటిలో మునిగిపోయాయని నివేదికలు చెబుతున్నాయి. పది నుండి పన్నెండు మంది కార్మికులు శిథిలాల కింద చిక్కుకుని సైన్యం నూట ముప్పై మందిని రక్షించింది. అనేక జిల్లాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించింది. ఈ బీభత్సకరమైన వార్తను నలుగురికి షేర్ చేయండి. వాళ్ళ వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఆ ప్రాంతంలో నివసించే వారికి మనం వారి వారితో సంప్రదించడానికి వీలుగా ఉంటుంది. హెల్ప్ లైన్ నంబర్లు సున్నా ఒకటి మూడు ఏడు నాలుగు మూడు రెండు ఒకటి రెండు ఆరు, మూడు రెండు ఏడు రెండు రెండు మరియు తొమ్మిది నాలుగు ఐదు ఆరు ఐదు ఐదు ఆరు నాలుగు మూడు ఒకటి.